nigha news స్వాగతం. ఆత్మకూరు తిరుమలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు దేవాదాయ శాఖ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టామని తెలియజేసిన మంత్రి ఆనం త్వరలోనే అన్ని ఆలయాలకు పాలక వర్గాలను నియమిస్తున్నాం. ప్రతి పాలకవర్గంలో ఒక బ్రాహ్మణుడు, ఒక నాయి బ్రాహ్మణుడికి స్థానం కల్పిస్తున్నామని తెలియజేసిన మంత్రి ఆనం రాష్ట్రంలోని 5 కోట్ల ఆదాయం దాటిన ప్రధాన ఆలయాల్లో శుచి రుచిగల అన్నప్రసాదాన్ని భక్తులకు నాణ్యత ప్రమాణాలతో అందించేలా చర్యలు తీసుకున్నామని తెలియజేసిన మంత్రి ఆనం దేవాదాయ శాఖలో ఇచ్చిన ప్రతి హామీని నూటికి 100% అమలు చేస్తూ దేవాలయాల అభివృద్ధి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం మంత్రి ఆనం.
ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చే వరకు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆదాయ వనరులు లేనటువంటి ఆలయాల్లో ధూపదీప నైవేద్యాల కోసం ప్రతి నెల 5,000 రూపాయలు 5 లక్షల లోపల ఆదాయం ఉన్న ఆలయాలకి ఇవ్వడం జరిగింది. పోయిన ప్రభుత్వంలో కొంత 1-2 సంవత్సరాలు ఇచ్చారు, 2-3 సంవత్సరాలు ఇవ్వకుండా మానేశారు. ఎన్నికల సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ఈ యొక్క ధూపదీప నైవేద్యాలు ఉన్నటువంటి 5 లక్షల ఆదాయం లోపున్న ఆలయాలకి నెలకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. చెప్పిన మాట మీద ఈ ప్రభుత్వం దేవాదాయ శాఖ నుంచి దాదాపుగా 5,600 ఆలయాలకి గతంలో ఉన్నటువంటి వాటికి 10,000 రూపాయలకి పెంచి ఇస్తూ ఉన్నాం. అయితే ఇంకా చాలా ఆలయాలు మిగిలిపోయి ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా ఈ పథకం కిందకి తీసుకురావాలని ఆలోచన చేసి మేము ఒక ప్రయత్నం చేస్తే దాదాపుగా క్రమేపీ తగ్గుతూ వస్తున్నాయి. యాక్సిడెంట్లు తగ్గుతున్నాయి, ప్రమాదకరమైన సంఘటనలు తగ్గాయి, అలాగే ప్రమాదాల్లో చావులు కూడా తగ్గాయి. ఇక నార్మల్గా జరిగేటువంటి యాక్సిడెంట్స్లో 24 జూన్లో 12 ఉంటే 2025కి వచ్చేటప్పటికి 4 ఉన్నాయి. ఇందులో గాయాల పాలైనటువంటి సంఘటనలు 2024 జూన్కి 24 సంఘటనలు ఉన్నాయి. 2025 నాటికి 18 సంఘటనలకి తగ్గింది. అంటే రేషియో తగ్గుదల రేషియో తగ్గుతూ ఉన్నప్పటికీ ఇంకా దీన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ప్రమాదాల బారిన పడి చనిపోవడం, అలాగే ప్రమాదాలకు గురి కావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద ఆత్మకూరు సర్కిల్లో అంటే మర్రిపాడు లెక్క చూస్తే 2024లో 68 యాక్సిడెంట్లు జరిగితే 2025కి వచ్చేటప్పటికి 27 అయింది. దీనిలో చనిపోయిన వాళ్ళ సంఖ్య 2024కు 37 అయితే 2025కి 16 అయింది. ఇది 4 స్టేషన్ల పైన ఉన్నటువంటి కంట్రోల్. డీసీపల్లి నుంచి వచ్చేటువంటి వెహికల్ అయితే ఎక్కడా కూడా స్లో అయ్యే పరిస్థితే లేదు, కంట్రోలే లేదు దాన్ని. మేము మా ముందే హై స్పీడ్ వెహికల్లో కార్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇదే స్పీడ్లో పోయి ఏఎస్పేట క్రాస్ రోడ్లో యాక్సిడెంట్లు అవుతుంది. అందుకని నెల్లూరుపాలెం సెంటర్ను కూడా ఇవాళ స్పీడ్ కంట్రోలింగ్ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి ఒక ప్రతిపాదన చేశాం. దానిలో ఎన్హెచ్ఏ వాళ్ళు కూడా ప్రతిపాదన గురించి ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఇంకా కొన్ని అవసరమైన కార్యక్రమాలు ఉన్నాయి. NH 67లో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి అని చెప్పి చాలా ఐటమ్స్ ఆత్మకూరు సర్కిల్ నుంచి, సంగం సర్కిల్ నుంచి రిక్వెస్ట్లు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎగ్జామిన్ చేసి డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ డిటీసీ గారు ఉన్నారు, ఇక్కడే డిఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ, ఎన్హెచ్ఏ, స్టేట్ హైవేస్ అందరూ ఉన్నారు. కాబట్టి వీటి మీద ఒక స్టడీ చేసి వెంటనే ఇవి స్టేట్ గవర్నమెంట్ నుంచి మేమేం ప్రొవైడ్ చేయగలం వాటన్నిటినీ ఏర్పాటు చేస్తూనే ఎన్హెచ్ఏఐ నుంచి చేయడానికి ఇంతమంది జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు ఇక్కడికి రావడానికి కారణం మనకి జాతీయ రహదారి ఉంది. ఈ జాతీయ రహదారి పైన ఎక్కువ యాక్సిడెంట్స్, ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఒక్క నెలలోని 3 సంఘటనలు ఒకే రకంగా జరగడం జరిగింది. దీనికి సంబంధించి నేను ఒక లేఖ రాసిన వెంటనే National Highways Authority of India అధికారులు, పీడీ గారు ఇవాళ రాలేదు కానీ వాళ్ళ ఆఫీసర్స్ వచ్చారు. అలాగే transport, state highways, police, revenue అధికారులందరూ ఇప్పటికే ఒక విజిట్ అయింది, ఇన్స్పెక్షన్ అయింది. ఏమి చర్యలు తీసుకోవాలనేది మీరు కూడా వాళ్ళు కొంత ఇప్పటికే తమ పై అధికారులకి చెప్పడం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే 6 మండలాలు కలిపి 24 సంవత్సరానికి 112 యాక్సిడెంట్లు అయ్యాయి. ఈ సంవత్సరం 25 జూన్ నాటికి 39కి తగ్గాయి. అలాగే డెత్స్ కూడా గత సంవత్సరంలో 59 ఉంటే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి 26కు తగ్గాయి. ఇలా అన్నీ పారామీటర్సు డౌన్ డౌన్ దీనికే ఉంది. కాబట్టి బెటర్గా, ఇంకా బెటర్గా చేయడానికి మా ప్రయత్నం చేయాలనేదే మేము చేసేటువంటి ఈ ప్రయత్నం. దీనితో పాటు మరొక విషయం, ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనలో యోగాంధ్ర అనేటువంటి నినాదంతో గౌరవ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో విశాఖపట్నానికి రావడం, అంతర్జాతీయ యోగా డే అని చెప్పి దీన్ని నామకరణం చేసి ఇది 11వ సంవత్సరం చేయడానికి ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోవడం, దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారైన శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అనేక సంస్థలు, వ్యవస్థలు, కామన్ గుడ్ ఫండ్ దీని కింద అనేక ఆలయాలని మేము చేపట్టి పనులు చేయడం జరుగుతుంది. ఈ ఆలయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయి నిర్మాణాలు, పునర్నిర్మాణాలు జరగాలని చేసేటువంటి ప్రయత్నంలో ఈరోజు ఈ శాఖ ఉంది. దానికి కావాల్సిన నిధులు సమకూర్చుకుంటున్నాం. ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా కూడా ఇచ్చినటువంటి శాంక్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి కూడా దాదాపుగా 372 ఇవి అయితే ఒక్కొక్క ఆలయానికి 25 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా ఖర్చు అయ్యే ఆలయాలు పునర్నిర్మాణానికి ఏర్పాటు చేస్తున్నాం. దానికి కూడా ఇప్పటికే మేము ఏర్పాటు చేసి మాట్లాడి ఇవాళ వేరే కార్యక్రమం ఉండి రాలేకపోతున్నాను. తప్పకుండా మా ఆఫీసర్స్ వస్తారు. ఇప్పటికే దాని మీద నాకు కొంత అవగాహన ఉంది. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి సంబంధించిన అధికారులతో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఎనీవే అవన్నీ కూడా జరిగి ప్రాణాలు పోవడమో, ప్రమాదానికి గురై గాయాలు పాలవడమో ఉండకూడదనేటువంటి విషయం చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే police, state highways, national highways అందరూ కూడా చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. దానికి అవసరమైనటువంటి ప్రభుత్వ సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి, జిల్లా అధికార యంత్రాంగం నుంచి కూడా, జిల్లా కలెక్టర్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి సపోర్ట్ వీళ్ళకి కావాలన్నా ఇవ్వడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒక విషయం, ఇవాళ మనకి గడిచినటువంటి సంవత్సరం 2004, ఇప్పుడు 2005, అలాగే 2003 ప్రభుత్వాలు మారి 2004లో కొత్త ప్రభుత్వం వచ్చింది. 2004 జూన్ నాటికి, అంటే పాత ప్రభుత్వంలో జరిగినటువంటి యాక్సిడెంట్లు ఎన్ని అంటే 22 యాక్సిడెంట్లు అయినాయి ఈ ఆత్మకూరు సర్కిల్లో. ఈ 22 యాక్సిడెంట్లు అయితే 2025 వచ్చేటప్పటికి ఇది ఇప్పటికే డేంజర్ జోన్ కింద ఉన్న నేషనల్ హైవేలో స్టేట్ పోలీస్ కానీ, స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కానీ, నేషనల్ హైవేస్ వాళ్ళ సహకారంతో తీసుకున్న చర్యల వల్ల 2005 జూన్ నాటికి 10 యాక్సిడెంట్ల కింద తగ్గింది. అంటే దాదాపు 100% తగ్గింది. 22 ఉన్నాయి, ఇప్పుడు 10 అయింది. దురదృష్టం ఏంటంటే ఈ 10లోనే ఆ 3 కూడా ఉన్నాయి. జూన్లో జరిగిన మూడు చాలా ప్రమాదకరమైనవి, ఒకే స్పాట్లో జరిగింది. వీటన్నిటిని కూడా గుర్తించడం జరిగింది. ప్రమాదకరమైనటువంటివి ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో 24 జూన్కి 2024 జూన్కి 10 జరిగినాయి. 2025 జూన్కి 6 జరిగాయి. అంటే తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. ఇంకా కూడా తగ్గాల్సిన అవసరం ఉంది. ఈ జరిగిన దాంట్లో చనిపోయిన వాళ్ళ సంఖ్య 2024కి 10 మంది ఉన్నారు. 20